అల్లూరి సీతారామరాజు జిల్లా కూనవరం మండలం గోమ్ముగూడెం గ్రామంలోని ఒక చేతి పంపు నుండి జలధార ఉబికి వస్తుంది. ప్రతి సంవత్సరం ఈ బోరింగ్ వద్ద 1 నుంచి 2 నెలల పాటు చేతి పంపు యొక్క హ్యాండిల్తో సంబంధం లేకుండానే బోరింగ్లో నుంచి నీరు ఉబికి వస్తుందని గ్రామస్తులు తెలుపుతున్నారు. ఇటీవల ఈ బోరింగ్లోంచి నీళ్లు ఉబికి వస్తున్న విషయం ఆ నోటా ఈ నోటా బాహ్య ప్రపంచానికి తెలవడంతో సోషల్ మీడియాలో ఈ వీడియో చక్కర్లు కొడుతుంది. పాడైపోయిన బోరింగ్ నుంచి నీళ్లు ఉబికి వస్తున్నాయని, ఇలా 2-3 నెలల పాటు ప్రతి సంవత్సరం వస్తాయని గ్రామస్తులు చెప్తున్నారు. భారీ వర్షాలు కురవడం వల్లే బోరింగ్ నుంచి నీరు ఉబికి వస్తుందని గ్రామస్తులు తెలుపుతున్నారు.
చందూరి వీరరాజు.
పాడైపోయిన బోరింగ్ నుంచి
ఈ పంపు నీళ్ళు రావడానికి కారణం అధిక వర్షాలు వస్తే ప్రతి సంవత్సరం నెల రోజులు వస్తుందండి, ప్రతి సంవత్సరం.
నీరు ఉబికి రావడంతో గ్రామస్తులు బిందెలతో ఆ నీళ్లు పట్టుకుంటున్నారు. ఈ విషయం బాహ్య ప్రపంచానికి తెలవడంతో
కూనవరం మండలం గొమ్ముగూడెం గ్రామం.
ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.